నాగవేనండి, చిలకలూరుపేట. తనకి కొద్ది దినాల నుంచి విపరీతమైన కడుపులో నొప్పి వస్తుందంట. హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్కి పరీక్ష చేయించినప్పుడు వాళ్ళు స్కాన్ చేశారంట. స్కాన్ చేసి ఇచ్చిన స్కాన్ రిపోర్టు ఇందులో గర్భసంచిలో గడ్డలు ఉన్నాయమ్మా, ఆపరేషన్ చేయాలని చెప్పారంట.
We've all seen it. The market's been uncertain for quite some time, and this trend can
ఇది స్కానింగ్ రిపోర్ట్ అండి. ఈ స్కానింగ్ రిపోర్ట్లో పూర్తిగా బిడ్డకి లోపల గర్భసంచిలో గడ్డలు ఉన్నాయని చెప్పారు. వీళ్ళైతే డాక్టర్ల మాట మీద లక్ష్యం ఉంచలేదు, కానీ విశ్వాసంతో దేవుని సన్నిధికి వచ్చి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకొని దైవజనం చేత ప్రార్థన చేయించుకున్నప్పుడు మూడు నెలలు ప్రార్థనలో ఉండి మందులు వాడారంట. ప్రార్థన ఆలకించిన దేవుడు ఎటువంటి ఆపరేషన్తో పని లేకుండా నా కడుపులో గడ్డలు మొత్తం పూర్తిగా కరిగిపోయినాయన్నా, ఆపరేషన్తో పని లేదని డాక్టర్ గారు చెప్పారని చెప్పి సహోదరి సాక్ష్యం ఇస్తుంది. ప్రార్థన ఆలకించి అద్భుతం చేసిన దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.